Hi, welcome to Lovetalkies. Dear listeners, మీరు ఊహించలేని మలుపులతో ఈ స్టోరీ ముందు ముందు మిమ్మల్ని మరింతగా అలరించబోతోంది. మీ అంచనాలకు తగ్గకుండా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. మీరు కూడా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. ఇక కథలోకి వెళదామా? Feel my love episode 17. దేవా గురించి మనసులోనే తిట్టుకుంటూ తల్లిని తీసుకుని వెళుతున్న సహస్రకి ఎదురుగా వచ్చింది ఓ స్పోర్ట్స్ కార్. అంత కాస్ట్లీ కార్ తమ పక్కన ఆగడంతో ఎవరై ఉంటారా అన్నట్లు అనుమానంగా అటువైపు చూశారు మాలతి, సహస్ర. అప్పుడు మెల్లగా కార్ విండో దిగింది. అందులో నుంచి నవ్వుతూ కనిపించిన రుద్ర, హాయ్ సహస్ర, సండే బాగా ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు అని అడిగాడు. అనుకోకుండా కారులో రుద్ర కనిపించడంతో ఆమె ఒక్కసారిగా నీరుగారిపోతూ, కర్మ కర్మ, ఓ ప్రాబ్లం పోతే మరో ప్రాబ్లం వస్తుంది, ఓ my God, నాకు రెస్టే లేదా అని సహస్ర మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం అతన్ని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి హలో సార్ అని పలకరించింది. రోజు ఆఫీస్కి సూట్లో లేదా ఫార్మల్స్లో వచ్చే రుద్ర ఆ రోజు లైట్ కలర్ టీషర్ట్తో చూడడానికి పిచ్చ స్మార్ట్గా ఉన్నాడు. అదే సమయంలో కారులో అతని పక్కనే స్టైలిష్గా పాష్ లుక్తో కనిపిస్తున్న మనీషా తన వైపే చూస్తూ ఉండడం గమనించింది సహస్ర. సండే అని గర్ల్ ఫ్రెండ్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు కాబోలు అని మనసులోనే అనుకున్న సహస్ర పక్కనే ఉన్న మాలతికి అతన్ని పరిచయం చేస్తూ, అమ్మా ఈయన మా బాస్ మిస్టర్ రుద్రాంశ్ అని చెప్పి, సార్ ఈమె మా అమ్మ మాలతి అని రుద్రకి ఇంట్రడ్యూస్ చేసింది. ఓ మీ బాసా అని అంటూనే పలకరింపుగా నవ్వి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది మాలతి. మీరు సార్ అని ఎందుకు పిలుస్తున్నారంటీ, నేను మీ అమ్మాయికి మాత్రమే బాస్ని, మీకు కాదు, మీరు పేరు పెట్టి పిలవచ్చు అని నవ్వుతూ అన్నాడు రుద్ర. అతని మర్యాద ఆ మాటలు చూసి సహస్ర ఆశ్చర్యపోతూ, ఇతను నిజంగా మా బాస్ రుద్రేనా? ఇతనిలో ఇంత పాజిటివ్ యాంగిల్ ఇంతవరకు చూడలేదు, మస్తు షేడ్స్ ఉన్నాయి ఇతనిలో అని అనుకుంటూ ఉండగానే, మీ ఇల్లు ఇక్కడికి ఎంత దూరం సహస్ర అని అడిగాడు రుద్ర. ఆ ప్రశ్నతో తేరుకొని, ఇక్కడే సార్, 1 కిలోమీటర్ ఉంటుంది అని చెప్పింది సహస్ర. సరే రండి, డ్రాప్ చేస్తాను కూల్గా అన్నాడు రుద్ర. అతని ఇన్విటేషన్కి సహస్ర షాక్ తగిలినట్లుగా చూసి, పర్లేదు సార్ మేము వెళ్తాం అని అనబోయింది. కానీ ఇంతలోనే రుద్ర ఇచ్చిన సీరియస్ లుక్తో ఆమె నోటి నుండి వచ్చే మాటలు ఆగిపోయాయి. దాంతో సైలెంట్గా రా అమ్మా కారులో కూర్చుందాం అంటూ వెళ్ళి తన తల్లితో సహా కారెక్కిన సహస్ర తన ఇంటి అడ్రస్ చెప్పింది. కార్ స్టార్ట్ అవడంతో సహస్ర ఇబ్బందిగా సీట్లో కదులుతూ ముందుకు చూసింది. అప్పుడే ఎదురుగా ఉన్న కారు అద్దంలో నుండి మనీషా తన వైపే మింగేసేలా చూస్తూ కనిపించింది.
అది చూసిన సహస్ర, ఈవిడేంటి నన్ను తినేసేలా చూస్తుంది? ఒకవేళ ఈమె ఈ రుద్రతో రొమాంటిక్ డేట్ ప్లాన్ చేసుకొని వచ్చుంటుందా? అదే అయి ఉంటుంది, అందుకే మధ్యలో మేము రావడం తనకు నచ్చి ఉండదు అని మనసులోనే ఊహించుకుంది. 5 నిమిషాలు గడిచేసరికి సహస్ర ఫ్లాట్ ముందు కారు ఆపాడు రుద్ర. కారు దిగిన సహస్ర, ఇప్పుడు ఇతన్ని ఇంట్లోకి ఇన్వైట్ చేయాలా? చేస్తే ఏమంటాడో, చెయ్యకపోతే ఏమనుకుంటాడో, అసలే ఇతని తిక్కకి లెక్క కూడా ఉండదు. సరే ఏదైతే అదయింది, పిలిచేద్దాం అని మైండ్ వాయిస్లో ఆలోచిస్తూ ఉండగానే కారు దిగిన మాలతి, బాబు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, లోపలికి వచ్చి కాఫీ తాగి వెళ్ళండి అని అడిగింది. అది విన్న సహస్ర మనసులోనే తలకొట్టుకుంటూ, నేను పిలవకపోయినా మా అమ్మ మాత్రం ఆగేలా లేదు. ఇందాక చూస్తే ఆ దేవాగాడికి అడగకుండానే డీటెయిల్స్ అన్నీ చెప్పింది, ఇప్పుడు ఈ రుద్రని ఇంట్లోకి పిలుస్తుంది అని అనుకుని ఇక తప్పదన్నట్లు, ప్లీజ్ welcome sir, madam మీరు కూడా రండి అని పక్కనే ఉన్న మనీషాను కూడా పిలిచింది సహస్ర. నో, మాకు వర్క్ ఉంది, వెళ్ళాలి సీరియస్గా చెప్పింది మనీషా. కానీ వెంటనే రుద్ర ఆమెను అడ్డుకుంటూ, 10 మినిట్స్కి ఏం కాదులే అని మనీషాతో చెప్పి, నేను కార్ పార్క్ చేసి వస్తాను అని సహస్రతో చెప్పాడు రుద్ర. దాంతో ముఖాన్ని కందగడ్డలా మార్చుకున్న మనీషా వైపు కొంచెం జాలిగా చూసి లోపలికి వెళ్ళింది సహస్ర. ఆమె వెళ్ళగానే మనీషా కోపంగా, what is this Rudra, మనిద్దరం డేట్కి వచ్చాం, ఇలా కనిపించిన అందరికీ లిఫ్ట్ ఇచ్చి దేశసేవ చేయడానికి కాదు. She is just an employee, అలాంటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కాఫీ తాగుతావా అని అడిగింది. మనీషా మాటలు వింటూనే కార్ పార్క్ చేసిన రుద్ర కూల్గా ఆమె వైపు చూసి, నీ నోరు పనిచేయడం పూర్తయితే కొంచెం నీ బ్రెయిన్ వాడు. నా దగ్గర బిజినెస్ టెక్నిక్స్ తెలుసుకోవాలని అనుకున్నావు కదా, అందులో ఇది కూడా ఒకటి. ఎప్పుడైనా సరే నీ దగ్గర వర్క్ చేసే వాళ్ళ గురించి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకుంటే వాటిని అవసరానికి తగ్గట్లు వాడుకోవచ్చు. ఇక మాట్లాడడం ఆపి లోపలికి రా అని కారు దిగాడు. దాంతో ఇంకేం మాట్లాడకుండా మనీషా కూడా కారు దిగి రుద్రతో కలిసి లోపలికి వెళ్ళింది. అది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా కూడా చాలా నీట్గా తక్కువ వస్తువులతో సర్దిపెట్టి ఉంది. ఆ హాల్ను చుట్టూ చూస్తూనే నైస్ అని అనుకున్నాడు రుద్ర. రండి సార్ కూర్చోండి అని ఇన్వైట్ చేసింది సహస్ర. దాంతో ఇద్దరూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నారు. వెంటనే మాలతి చేసిన కాఫీ తెచ్చి వాళ్ళకి ఇచ్చింది సహస్ర. రుద్ర కాఫీ తీసుకున్నాడు కానీ మనీషాకి ఆ ఇంట్లో కాఫీ తాగడానికి మనసు ఒప్పుకోలేదు. అందుకే సారీ, నేను కాఫీ టీలు తాగను అని చెప్పింది. ఆమెను ఏమాత్రం బ్రతిమాలకుండా it's okay అని భుజాలెగరేసిన సహస్ర ఆ కాఫీ తానే తీసుకుంది.
ఈ ఫ్లాట్ మన ఆఫీస్కి చాలా దూరంలో ఉంది కదా, ఎందుకు ఇంత దూరంలో ఉంటున్నావు అని అడిగాడు రుద్ర. అంటే సార్, నా బడ్జెట్లో ఇక్కడే ఫ్లాట్ దొరికింది. మన ఆఫీస్కి దగ్గరగా అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అనిపిస్తుంది అని చెప్పింది సహస్ర. హో, బట్ నువ్వు ఆఫీస్కి దగ్గరగా ఇల్లు తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్ కాబట్టి ఇక నుంచి నీకు పర్టికులర్ టైం అంటూ ఉండదు. ఎప్పుడు కావాలన్నా ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. అలాంటి టైంలో కష్టం కదా అని ఒత్తి పలుకుతూ చెప్పాడు రుద్ర. అతని మాటల్లో మరో అర్థం వెతుక్కున్న సహస్ర అతని వైపు అనుమానంగా చూసింది. కానీ రుద్ర మాత్రం కూల్గా కాఫీ సిప్ చేసి, బడ్జెట్ గురించి ఆలోచించకు, నీ శాలరీ బాగానే ఉంటుంది అని అన్నాడు. ఆ మాట విన్న మనీషా నుదురు చిట్లిస్తూ, చూస్తుంటే ఇదేదో నాకెసరు పెట్టేలా ఉందేంటి, అర్జెంటుగా దీన్ని జాబ్లో నుంచి తీసేసి ఏర్పాటు చేయాలి అని అనుకుంది. ఇంతలో కాఫీ తాగడం పూర్తవడంతో ఇక మేం వెళ్తాం అంటూ లేచాడు రుద్ర. అప్పుడేనా, అరగంటలో లంచ్ ప్రిపేర్ చేస్తాను, తినేసి వెళ్ళండి బాబు అంటూ వచ్చింది మాలతి. అమ్మా, వెళ్ళేవాడిని వెళ్ళనివ్వకుండా నీ మర్యాదలేంటి మనసులోనే విసుగ్గా అనుకుంది సహస్ర. అప్పుడు రుద్ర, thanks aunty, but ఇప్పుడు ఇవేం వద్దు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం. అండ్ మీ చేతి కాఫీ చాలా బాగుంది, దీనికోసమైనా అప్పుడప్పుడు మళ్ళీ మీ ఇంటికి వస్తాను అని నవ్వుతూ చెప్పాడు. తప్పకుండా బాబు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రండి అని నవ్వుతూ చెప్పింది మాలతి. లేదంటే ఈ ఇంట్లోనే ఉంచి రోజు మూడు పూట్ల నీ కాఫీ ఇచ్చి పెంచుకుంటూ ఉండు అతన్ని అని మనసులోనే తల్లిపై చిరాకు పడిన సహస్ర, అయినా ఈ రుద్ర కూడా ఎంత పద్ధతిగా నటిస్తున్నాడు, ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తున్నాడు అని మనసులోనే అనుకుంది. అప్పుడు Rudra, bye Sahasra, bye aunty అని చెప్పి బయటికి నడిచాడు. మనీషా మాత్రం సహస్ర వైపు అనుమానంగా చూస్తూనే అక్కడి నుండి కదిలింది. వాళ్ళు అడుగు బయట పెట్టగానే అమ్మయ్యా, ఒక తుఫాను వెలిసిపోయింది అనుకుంటూ సోఫాలో కూలబడింది సహస్ర. మరోవైపు రిజిస్ట్రేషన్ ఉంది, ఒకసారి రమ్మని ఉదయం అనగా తన భార్య మౌనితకి మెసేజ్ చేశాడు చంద్ర. కానీ దాన్ని ఆమె ఇంతవరకు చూడలేదు. ఆన్లైన్లోకి వస్తుంది వెళ్తోంది, కానీ అతని మెసేజ్ మాత్రం ఓపెన్ చేయడం లేదు. అది గమనించిన చంద్ర కాసేపటికి కాగలేక ఆమెకి కాల్ చేశాడు. లాంగ్ రింగ్ తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసిన మౌనిత, నీకెన్నిసార్లు చెప్పాలి నాకు కాల్ చేయకని, ఇప్పుడేం కొంపలు మునిగిపోతున్నాయని కాల్ చేశావు అని విసుగ్గా అంది. నేను ఉదయం అనగా నీకు మెసేజ్ పెట్టాను మౌనిత, నువ్వు ఇంతవరకు ఆ మెసేజ్ చూడలేదు, అందుకే కాల్ చేశాను అని కోపంగా చెప్పాడు రుద్ర. నేను నీలా పని పాట లేకుండా కూర్చోలేదు, I'm busy, అనవసరంగా ఫోన్ చేసి నా మూడు పాడు చేయకు అని కోపంగా అంది మౌనిత. దాంతో చంద్ర తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మౌని, నువ్వు చేసేదేం బాలేదు, పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, నువ్వు నెలలో సగం రోజులు ముంబై వెళ్తూ ఉంటే నేను వాళ్ళకేం సమాధానం చెప్పాలి? ఈరోజు విరాజ్ నీకు కాల్ చేస్తాను అన్నాడు, నేనే ఏదో చెప్పి ఆపేశాను అని అన్నాడు చంద్ర.
ఎందుకు ఆపారు? అసలు మీరేం వాళ్ళకు సర్ది చెప్పాల్సిన అవసరం లేదు. నా పిల్లలు ఏమున్నా నన్ను అడిగే హక్కు వాళ్ళకుంది. అలాగే నేను వాళ్ళకి సమాధానం చెప్పుకుంటాను సీరియస్గా అంది మౌనిత. బట్ ఈ విషయం బయటకు వస్తే నా పరువు పోతుంది కదా. భార్యని హద్దుల్లో ఉంచలేనివాడు పదవిలో ఉండి సమాజాన్ని ఏం హద్దుల్లో పెడతారని అందరూ అడుగుతారు అని అన్నాడు చంద్ర. ఆ మాటకి చిన్న స్మైల్ ఇస్తూ, అదంతా నీ ప్రాబ్లం, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి చంద్ర. నా సంతోషాలకు అడ్డు వచ్చి అనవసరంగా నా కోపం తెప్పించకండి అని అంది మౌనిత. నేను నీ భర్తను మౌని, ఎందుకు నాకు కూడా ఇలా హద్దులు పెడతావు అని అడిగాడు చంద్ర. నేనెప్పుడు మిమ్మల్ని అలా చూడలేదు, ఇక ఎప్పటికీ చూడను కూడా. కేవలం సమాజం పిల్లల దృష్టిలో మాత్రమే మనం భార్యాభర్తలం. నాలుగు గోడల మధ్య మీకెప్పటికీ నేను ఆ స్థానం ఇవ్వను అని చెప్పింది మౌనిత. దాంతో దెబ్బతిన్నట్లు ఫీలైన చంద్రకి మాటలు రాకపోవడంతో మౌనంగా ఉన్నాడు. కానీ అతన్ని ఏమాత్రం పట్టించుకొని మౌనిత, చూడు నీకు ఇదే చెప్తున్నా, నేను ముంబైలో ఉన్నప్పుడు ఏం జరిగినా సరే నాకు అక్కడి నుంచి ఫోన్ రాకూడదు. చివరికి నువ్వు చచ్చేలా ఉన్నా కూడా ఫోన్ చేయడానికి వీల్లేదు అని చెప్పి కట్ చేసింది. దాంతో అవమాన భారంతో నిండిపోయిన చంద్ర కోపంతో ఊగిపోతూ, ఊరుకుంటుంటే ఇది రోజు రోజుకి ఎక్కువ చేస్తుంది, వెంటనే ఈ చాప్టర్కి ఫుల్ స్టాప్ పెట్టాలి అని ఫిక్స్ అవుతూ మొబైల్ తీసి ఒక నెంబర్కి డైల్ చేశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.